Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈ రోజు నుండి మనం జి.యస్. లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ అనే నవలను విందాం. ఈ నవలను స్త్రీ వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా ఆవిష్కరించిన సీరియల్ అంటూ ఆంధ్రభూమి వారపత్రిక వారు దీనిని మూడు తొమ్మిది రెండు వేల ఏడు నుండి పదిహేడు ఒకటి రెండు వేల ఎనిమిది వారపత్రిక వరకు ఇరవై వారాల పాటు ధారావాహికంగా ప్రచురించారు. ఈ నవల గురించి లక్ష్మి గారి మాటల్లో, స్వతంత్ర పోరాట సమయంలో పాల్గొన్న ఎన్నో స్వార్థరహిత కుటుంబాలలో ఒకటైన సంప్రదాయ కుటుంబంలోని స్త్రీ స్వరాజ్యం ఈ నవలకు కథానాయిక. తండ్రి సత్యాగ్రహంలో పాల్గొన్న కారణాన వారి కుటుంబం ఎన్ని అవస్థలు పడిందో, అది స్వరాజ్యం వివాహం జీవితం మీద ఎటువంటి ప్రభావం చూపించిందో చెప్తుంది ఈ నవల. తల్లి మేనత్త చెప్పినట్లే స్వరాజ్యం భర్తే దైవం అనుకుంటుంది. అతనికి ఇష్టం లేని విషయాన్ని కలలో కూడా తలుచుకోవడానికి ఇష్టపడదు. పతియే ప్రత్యక్ష దైవం, ఇల్లే కైలాసం అనుకునే ఆ గృహిణి జీవితంలో భర్త మూర్ఖంగా ప్రవర్తించిన తీరు ఆమెను ఇంట్లోంచి బయటకు పడేసింది. నెమ్మది నెమ్మదిగా చుట్టూ మనుషులను పరిశీలిస్తూ పరిస్థితులను ఆకళింపు చేసుకుంటూ తనను తాను నిలబెట్టుకున్న స్వరాజ్యం అందరూ ఆడవారికి ఆదర్శంగా ఉండాలన్నట్లు చిత్రించాను. అప్పటి సామాజిక స్థితిగతులు, కుటుంబ సాంప్రదాయాలు, ఉమ్మడి కుటుంబాలలో స్త్రీల పరిస్థితులు నాకు తెలిసినంత వరకు చూపెట్టగలిగాను. ఏ మనిషికైనా ఓర్పు, సహనం అనేవి కొంతవరకే ఉంటాయి. అవి హద్దులు దాటితే ఏమవుతుందో చెబుతుంది ఈ నవల. అదండి క్లుప్తంగా లక్ష్మి గారి మాటలలో ఈ నవల గురించి. మరింక ఆలస్యం ఎందుకు, ఇంత మంచి నవలను తొందరగా వినేద్దాం రండి. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. పురోహితుడు మంత్రాలు చదువుతుంటే, మంగళవాద్యాలు మోగుతుంటే శరత్ సునీల మెడలో మూడు ముళ్ళు వేశాడు. సమాప్తం. ఠక్కున చదువుతున్న వీక్లీ మూసేసి లేచింది స్వరాజ్యం. ఏం కథలో చాలా మటుకు ప్రేమతో మొదలై పెళ్లితో ముగుస్తుంటాయి. ఆ రాసే వాళ్ళకి తెలీదా అసలు జీవితం అంటే పెళ్లితోనే మొదలవుతుందని? అందులోనూ ఆడవాళ్లకి ఆ మాట మరింత నిజమవుతుంది. చిరాగ్గా గోడ గడియారం వైపు చూసింది. పదిన్నర దాటింది. ఈ ప్రమీలు ఇంకా రాలేదేమిటా అనుకుంటూ కిటికీలోంచి వీధి వైపు తొంగి చూసింది. రాత్రి ఎనిమిది గంటల నుంచి అది ఎన్నోసారో అలా చూడడం. ఈసారి గేటు దగ్గర ప్రమీల వస్తున్నట్లేం కనిపించలేదు. కాస్త భయం వేసింది స్వరాజ్యానికి. ఎక్కడికి వెళ్ళుంటుంది? ప్రమాదమేమీ జరగలేదు కదా? అమ్మాయి రాజ్యం, లోపల నుంచి అత్తగారు పంకజం పిలుస్తుంది. కాసిన మంచినీళ్ళు ఇయ్యవే.
ఆ గదిలోకి పరిగెత్తినట్టే వెళ్ళింది స్వరాజ్యం. పంకజం పడుకున్న మంచం పక్కన స్టూల్ మీదే నీళ్ల జగ్గు, గ్లాసు ఉంటాయి. అవి ఆవిడ చేతికి అందుబాటులోనే ఉంటాయి. కానీ ఆవిడ లేచి తీసుకోదు. ఎక్కడో ఉన్న స్వరాజ్యం వచ్చి జగ్గులో నీళ్లు గ్లాసులోకి వంచి ఇచ్చి ఆవిడ సగం దాకా లేచి కూర్చుని తాగేదాకా అక్కడే నిలబడి తాగాక గ్లాస్ అందుకొని స్టూల్ మీద పెట్టి రావాలి. అలాగే జరిగింది ఇప్పుడు కూడా. నీళ్లు తాగి గ్లాస్ అందిస్తూ పెద్దాడొచ్చాడే అని అడిగింది. వచ్చారు, పడుకున్నారు క్లుప్తంగా చెప్పింది స్వరాజ్యం. మరి చిన్నాడు ఊరెళ్ళాడు కదా, మరి ప్రమీల? అప్పుడు అడిగింది పంకజం కూతురు గురించి. ఇంకా రాలేదు, అందుకే చూస్తున్నాను. టైం ఎంత అయ్యింది? పదిన్నర. వచ్చేస్తుందిలే, ఫ్రెండ్స్తో ఎక్కడికో వెళ్ళుంటుంది సమర్థించింది కూతుర్ని అత్తగారు. ఆశ్చర్యపోయింది స్వరాజ్యం. ఈడొచ్చిన పిల్ల రావాల్సిన సమయానికి ఇంటికి రాకపోతే కలిగే ఆందోళన, ఆతృత ఆ తల్లికి లేవా? కూతురు మీద నమ్మకం ఉండడం మంచిదే కాని అది గుడ్డి నమ్మకం కాకూడదు కదా. ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్లడం తప్పేం కాదు, కానీ ఆ మాట చెప్పి వెళ్ళొచ్చు కదా. ఆ వెళ్లడం కూడా మరీ ఇంత రాత్రి వరకునా? అదే మాట అత్తగారితో అంటే, పోనీలేవే, చదువుకునే పిల్లలకి ఏవో సరదాలుంటాయి కదా అని సమర్థిస్తుంది. ఇంకా మాట్లాడితే తండ్రి లేని పిల్ల కదా అంటుంది. తండ్రి లేని పిల్ల అని గారం చేసి చేసి ఈ తల్లి అన్నగారులు కలిసి ప్రమీలను ఎక్కడికి చేరుస్తారో అనుకుంది స్వరాజ్యం. వెంటనే తన తల్లి సరస్వతి గుర్తొచ్చింది. తండ్రి దగ్గరగా లేని తనని, తమ్ముడు తిలక్ని ఎంత గుండెల్లో పొదుగుకొని పెంచిందో గుర్తొచ్చింది. తను కూడా తండ్రి లేకుండానే పెరిగింది. లేడంటే తనకి జ్ఞానం వచ్చాక తండ్రిని చూసిన గుర్తులేదు. తను పుట్టినప్పుడు స్వతంత్రోద్యమం తీవ్రంగా జరుగుతున్న రోజులు, nineteen forty two quit India movement. కనబడ్డ ప్రతి స్వతంత్ర యోధుణ్ణి జైల్లో పెట్టే రోజులవి. అప్పుడు ఆ మూమెంట్లో జైలుకెళ్లిన తండ్రి మళ్లీ తనకి ఏడాది దాటాక విడుదలయ్యాడట. ఇలాగ అరెస్ట్ అవుతూ విడుదలవుతూ ఉద్యమంలో తీవ్ర స్థాయిలో పనిచేసే సమయానికి తను నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో అరెస్ట్ అయి జైలుకెళ్లిన మనిషి మళ్లీ ఇంటికి తిరిగి రాలేదు. ఎక్కడున్నాడో, అసలు ఉన్నాడో లేడో కూడా తెలియలేదు. దేశానికి స్వాతంత్రం అయితే వచ్చింది కానీ తమ తండ్రి మటుకు ఇంటికి రాలేదు. కొంతమంది చనిపోయాడేమో అన్నారు, మరి కొంతమంది అడవుల్లో పత్తా లేకుండా పోయాడన్నారు. అంత పసితనం నుంచి తనని, తమ్ముడు తిలక్ని పావురాయి రెక్కల్లో పిల్లల్ని దాచుకున్నట్లు దాచుకుని పెంచింది అమ్మ. తండ్రి తమకిచ్చిన సంపదంతా తమ పేర్లే. ఆ రోజుల్లో చాలా మంది దేశభక్తులు తమ పిల్లలకి సుభాష్, తిలక్ అని పేర్లు పెట్టుకునేవారు. అలాగే తండ్రి పరమేశ్వరం కూడా తనకి స్వరాజ్యమని, తమ్ముడికి తిలక్ అని పేర్లు పెట్టాడు. తల్లి తమ్ముడు గుర్తురాగానే స్తబ్దుగా అయిపోయిన మనసుతో నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి హాల్లో సోఫాలో కూలబడింది స్వరాజ్యం.
స్వరాజ్యానికి పద్దెనిమిదో ఏటా రమణమూర్తితో పెళ్ళైంది. ఇవాల్టికప్పుడే పెళ్ళై పన్నెండు సంవత్సరాలైంది. ఇంతవరకు పిల్లలు లేరు. పిల్లలు కలిగినందుకు లోలోపల మదన పడుతున్నా అది స్వరాజ్యాన్ని అంతగా బాధించలేదు. ఎందుకంటే పెళ్ళై వచ్చేటప్పటికి స్వరాజ్యం మరిది పతంజలికి పదేళ్లు, ఆడపడుచు ప్రమీలకి ఎనిమిదేళ్లు. అప్పట్నుంచి పెద్దరికం వహించి స్వరాజ్యమే వాళ్ల ఆలనా పాలనా చూస్తూ పూర్తిగా వాళ్ల బాధ్యత అంతా మీద వేసుకోవడంతో వాళ్ల మీదే ప్రేమ అనురాగం పెంచుకుంది. స్వరాజ్యం భర్త రమణమూర్తిని గురించి చెప్పాలంటే మహా పట్టుదల మనిషి. వాళ్ల వంశమే అటువంటిదని చెప్పుకుంటారు. పంతం పట్టుదల ముందు పుట్టి తర్వాత వాళ్ళు పుడతారని వాళ్ళ వంశం వాళ్ళంతా గొప్పగా చెప్పుకుంటారు. ఆ వంశంలోని లక్షణాలన్నీ మరి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి రమణమూర్తిలో. ఎప్పుడూ గంభీరంగా ఉంటాడు. ఏదైనా మాట అననే అనడు. అంటే ప్రాణం పోయినా ఆ మాట మీరడు. పట్టుదలంటే ప్రాణమిచ్చే మనిషి. అతను కావాలని కోరి కోరి మరీ పెళ్లి చేసుకున్నాడు స్వరాజ్యాన్ని. ఇంటి పెత్తనమంతా స్వరాజ్యందే. ఎంతవరకు? ఎవరికి కావలసినవి వాళ్లకు జరుగుతున్నాయా లేదా అని చూసే వరకు మాత్రమే. కానీ ఎవరికేం కావాలో నిర్ణయించవలసింది మాత్రం రమణమూర్తే. నిర్ణయాధికారం ఉండడానికి, దానిని అమలు జరిగేలా చేయడానికి మధ్య గల రేఖ చాలా చిన్నది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని రకాల పరిస్థితుల్లో ఆ రేఖ ఎక్కడుందో తెలుసుకోవడంలో స్వరాజ్యం పొరపాటు పడుతూ ఉంటుంది. అటువంటి సమయాల్లో రమణమూర్తి నరసింహావతారమే ఎత్తుతాడు. ఆ కోపాన్ని తట్టుకోలేనప్పుడు స్వరాజ్యానికి తల్లి ఒడి గుర్తుకొస్తూ ఉంటుంది. స్వరాజ్యం తల్లి సరస్వతి, ఇద్దరు పిల్లల తల్లి. ఎంత బాధ్యతగా ఉండాలో సరిగ్గా అలాగే ఉండేది. అత్త, మామగారు, బావగారులు, మరుదులు, ఆడబడుచులు ఉన్న ఉమ్మడి కుటుంబంలో ఉత్తమ ఇల్లాలుగా పేరు తెచ్చుకుంది. సిరి సంపద ఉన్న కుటుంబమే. స్వరాజ్యం తాతగారు జగన్నాథం గారికి కోనసీమలో సుక్షేత్రమైన పంట భూమి, చెప్పుకోదగ్గ కొబ్బరి తోట ఉన్నాయి. దానికి తోడు ఆయన పరువు మర్యాదలకు ప్రాణమిచ్చే మనిషి. ఊరు మొత్తానికి పెద్ద మనిషిగా అందరూ ఆయన్ని గౌరవించేవారు. ఆయనకి ఆరుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలును. వాళ్ళందరికీ పెళ్లిళ్ళు, పురుళ్ళు, కథలు, కార్యాలు వీటన్నింటితో వాళ్ళిల్లు సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు నిత్య కళ్యాణం పచ్చతోరణంగానే ఉండేది. ఆ రోజుల్లో వందల ఎకరాలున్న వాళ్ళైనా సరే వాళ్ళ ఇళ్లల్లో ఆడవాళ్లకి ఈ రోజుల్లో ఆడవాళ్లకున్నన్ని సదుపాయాలు ఉండేవి కావు. శారీరకంగా ఎక్కువ కష్టపడవలసి వచ్చేది. ఇంట్లో పది మంది పాలేళ్లున్నా వాళ్ళు బయట పొలాల్లోనే పనిచేసేవారు. వాళ్ళకి చద్దన్నాలుండి పెట్టడాలు, మడి తడి, ఆచారం సంప్రదాయం అంటూ ఏదో ఒక పర్వదినం పేరు చెప్పి స్నానాలు, తడి బట్టలు, అంట్లు, మైలు పడడాలు ఇలా గుడుగుడు గుంచంగా రోజులో ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే దేనికో దానికి తాపత్రయపడుతుండేవారు. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్లున్నా అందరికీ ఏదో ఒక పని ఉండేది. పొద్దుగూకులు ఇంట్లోనే ఏదో ఒక పని చేసుకోవడం తప్పితే తమ సంగతి ఏమిటి అనే ఆలోచనే వాళ్లకు ఉండేది కాదు. ఎవరికైనా అలాంటి ఆలోచన కనుకొస్తే వాళ్ళని ఇంటిని విడదీసే మనుషుల్లాగే లెక్కేసేవారు.
అటువంటి కుటుంబంలో ఆరుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు గల కుటుంబంలో నాలుగో కొడుకు స్వరాజ్యం తండ్రి పరమేశ్వరం. స్కూల్ ఫైనల్ పాస్ అయి కాకినాడలో ఇంటర్లో చేరుతుండగానే స్వాతంత్రోద్యమం వైపు ఆకర్షితుడయ్యాడు. డిగ్రీలో చేరాడో లేదో మరింక చదువుకు స్వస్తి చెప్పేసి పూర్తిగా ఉద్యమంలో చేరిపోయాడు. జైలుకెళ్లాడు, విడుదలయ్యాడు. ఇలా కొన్నాళ్లు జరిగింది. అప్పటికే స్వరాజ్యం, తిలక్ పుట్టారు. పరమేశ్వరం జైలుకెడుతుండడం, కొన్నాళ్లు శిక్ష అనుభవించి విడుదలవుతుండడం, ఇదంతా ఆ ఇంట్లో వాళ్ళకి మామూలైపోయింది. అది పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం. ఇవాళొస్తుంది స్వరాజ్యం, రేపొస్తుందని అందరూ రోజులు లెక్క పెడుతున్న రోజులు. రోజుకొక రకం వార్త ప్రచారంలోకి వస్తుంది. ఆ రోజుల్లో స్వరాజ్యానికి మరేమీ గుర్తులేవు. కానీ ఒక్క దృశ్యం మటుకు ఇప్పటికీ ఫ్రేమ్ కట్టిన ఫోటోలా కళ్ల ముందు నిలబడుతుంది. స్వరాజ్యానికి అప్పుడు నాలుగేళ్లుండొచ్చు. తిలక్ నెలల పిల్లాడు. తండ్రి పరమేశ్వరాన్ని ఏదో ప్రశ్నించడానికి అన్నట్లు పోలీసులు తీసుకెళ్తున్నారు. స్వరాజ్యం తల్లి సరస్వతి ఇంటి సింహద్వారం లోపల వైపు ఒదిగి నిలబడి ఉంది. ఆవిడ చంకలో తిలక్, కొంగు పట్టుకుని స్వరాజ్యం ఉన్నారు. పరమేశ్వరం తల్లి ఒక కాలు గుమ్మం అవతల మరొకటి లోపల పెట్టి బయటికి రాకుండా అతన్ని చూస్తుంది. మెట్లు దిగుతున్న పరమేశ్వరం చివరి మెట్టు మీద ఆగి ఒకసారి వెనక్కి తిరిగి గుమ్మం వైపు చూశాడు. తల్లి కళ్లల్లో కొడుకుని దూరమైపోతున్నావంటున్న ఆప్యాయతానురాగాలు, భార్య కళ్లల్లో నన్నేం చేసిపోతారంటూ సందిగ్ధ ప్రశ్నలు. ఇద్దరూ కలిసి నువ్వు వెళ్ళిపోతే మేమెలా ఉండమన్న సంయుక్త అర్థాన్ని స్ఫురించినట్లుగా అనిపించి వెనక్కి తిరిగి ఒక్కొక్క అడుగే వేస్తూ తల్లి దగ్గరకొచ్చి నిలబడ్డాడు. ఆ రోజుల్లో పెద్దవాళ్లకెదురుగా భార్యాభర్తలిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకునే అలవాటు ఉండేది కాదు. అందుకే పైకి తల్లితో చెప్పాడు, అమ్మా వెళ్ళొస్తా అని. ఇంకెన్నాళ్ళు నాయనా నువ్విలా జైలుకెళ్ళి త్యాగాలు చెయ్యడం? ఆక్రోశించింది తల్లి హృదయం. తల్లి అడిగిన ప్రశ్నకి పరమేశానికి అతని గురువుగారు మొసలికంటి తిరుమలరావు గారు గుర్తొచ్చారు. ఆయన అన్న మాటలు గుర్తొచ్చాయి. తల్లి ప్రశ్నకి జవాబుగా అవే మాటలు చెప్పాడు. త్యాగం మాది కాదమ్మా, మీది. మేమిక్కడుండే బదులు జైల్లో ఉంటామంతే. కాని నిజమైన త్యాగమూర్తులు మీరమ్మా. ఎదిగిన కొడుకుల భుజాల మీద విశ్రాంతి తీసుకోవాల్సిన ఈ వయసులో ఆ కొడుకుల్ని మీరు దేశమాత దాస్య శృంఖలాలను విడిపించడానికి వీరతిలకం దిద్ది పంపుతున్నారే, మీరమ్మ త్యాగమూర్తులు. బాధ్యతగా పెళ్ళాం పిల్లల్ని పోషించి ఒక దారికి తేవలసిన కుటుంబ యజమానులం. ఆ పెళ్ళాం పిల్లల్ని మరొకరి పంచన వదిలేసి పెడుతుంటే దేశమాతను స్వతంత్రురాల్ని చేయండి, మా గురించి దిగులు పడకండి అని వీరకంకణం కట్టి పంపుతున్నారే, ఆ పతివ్రతలమ్మ నిజమైన త్యాగమూర్తులు.
మేం బాధపడ్డమే కాదు, మా కుటుంబాల్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్న మమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహించి స్వాతంత్రం సిద్ధించుకురమ్మని పంపుతున్నారే, అటువంటి మీరమ్మ త్యాగమూర్తులు అంటూ జైలుకెళ్లిన పరమేశం మళ్లీ తిరిగి ఇంటికి రాలేదు. ఫ్రేమ్ కట్టిన ఫోటోలా తన హృదయంలో ముద్రించుకుపోయిన ఆ దృశ్యం తల్లి కొంగు పట్టుకు నిలబడ్డ తనకి ఇప్పటికీ గుర్తే. కాని ఆ మాటలే అప్పుడు అర్థం కాలేదు. తర్వాత చాలాసార్లు ఆ మాటలకు అర్థమేమిటని తల్లిని అడిగింది. తనకు పదేళ్లున్నప్పుడు ఆ మాటలు తన కళ్ల ముందు తండ్రిని హీరోలా నిలబెట్టాయి. పాతికేళ్లున్నప్పుడు అవే మాటలు ఒక బాధ్యత లేని భర్తగా నీ భార్యకు అన్యాయం చేశావు అనాలనిపించాయి. ఇప్పుడు ఇంత వయసు వచ్చాక నీ దేశభక్తి వల్ల తండ్రిగా నాకు తమ్ముడికి కూడా చాలా అన్యాయం చేశావు నాన్న అనాలనిపిస్తుంది. కానీ ఆ విధంగా అనుకోవడానికి కూడా మనసొప్పటం లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఆ దేశభక్తుడి ఔన్నత్యం ముందు తను పిపీలకంగానే మిగిలిపోతుంది. కానీ తండ్రి ఉండి కూడా లేనివాడుగా తను, తిలక్ అనుభవించిన అనుభవాలు ఎప్పటికీ మర్చిపోలేనివి. మరీ ముఖ్యమైంది ఆ రోజు తాతగారింట మండువాలో జరిగిన వేడివేడి మాటలు. స్వరాజ్యానికి పదేళ్లు వయసున్నప్పుడు తాతగారు జగన్నాథం గారు పోయారు. ఆయన ఉన్నన్నాళ్లు స్వరాజ్యానికి, తిలక్కి తండ్రి లేని లోటు తెలియలేదు. ఒక్క పరమేశ్వరం తప్ప మిగిలిన ఐదుగురు కొడుకులు తండ్రి వెనకే ఉండి పొలం పనులు చూసుకునేవారు. పొలం మీదొచ్చే రాబడి ఇంట్లో మర్యాదలకి, కథలు కార్యాలకి ఆడంబరంగా ఖర్చు పెట్టేవారు. మళ్లీ పొలం పనులు వచ్చేసరికి పెట్టుబడికి అప్పు చేయాల్సి వచ్చేది. కానీ ఆ మాట మటుకు ఆయన ఉన్నన్నాళ్లు బయటికి పొక్కనీయలేదు. చాలా ఉమ్మడి కుటుంబాల్లో లాగే కుటుంబ పెద్ద మరణించగానే జగన్నాథం గారి కొడుకులు కూడా ఆస్తులు అప్పులు పంచుకున్నారు. కుటుంబ పెద్ద గతిస్తే కాని ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి లోకానికి తేటతెల్లం కాలేదు. జగన్నాథం గారు పోగానే పైకెవరికీ తెలియని ఆయన రాసిన ప్రామిసరీ నోట్లన్నీ బయటపడ్డాయి. వడ్డీలు చక్రవడ్డీలయ్యాయి. తెల్లబోయారు కొడుకులు. మేడిపండు చందమైంది వాళ్ల పరిస్థితి. పరువు వీధిన పడకుండా ఉండడానికి చాలా భాగం పొలం అమ్మక తప్పలేదు. అన్ని అప్పులు తీరేక చూసుకుంటే ఎదుగుతున్న పిల్లలతో, చాలీ చాలని పొలంతో ఆయన పిల్లలందరూ ఆ మండువాలో దిక్కుతోచక నిలబడ్డట్లయ్యారు. ఆస్తి ఉందన్న భరోసాతో చదువులు, ఉద్యోగాల మీద దృష్టి పెట్టకపోవడం వల్ల అన్నదమ్ములందరూ ఒక్కసారిగా ఆర్థికంగా దిగజారిపోయారు. ఆడపిల్లల్లో సుందరమ్మ. ఆమెకి పదమూడో ఏడు నుంచి భర్తను వదిలేసొచ్చి పుట్టింట్లోనే ఉంటుంది. పరమేశ్వరం ఎక్కడున్నాడో, అసలున్నాడో లేడో కూడా తెలీదు. అతని భార్య సరస్వతి, పిల్లలు స్వరాజ్యం, తిలక్. ఇప్పుడు వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోవాలి? అందరికీ అదో పెద్ద ప్రశ్నార్థకం అయిపోయింది. ఆ రోజు మండువాలో అందరూ సమావేశమయ్యారు. పదేళ్ల స్వరాజ్యానికి ఆ రోజు అందరి పద్ధతి ఎంతో విచిత్రంగా తోచింది. ఇదివరకైతే ఇంట్లో అందరూ కలిసి కూర్చున్నప్పుడు ఆడవాళ్లంతా ఒకవైపు, మగవాళ్లంతా మరోవైపు కూర్చునేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. వీధి గుమ్మం కనపడేలా కుర్చీ వేసుకుని పెద్ద పెద్ద నాన్న కూర్చుంటే అక్కడే పెద్ద పెద్దమ్మ కూడా కింద కూర్చుంది. వాళ్ళ పిల్లలు నలుగురు అక్కడికి దగ్గరలోనే కూర్చున్నారు. చిన్న పెద్ద నాన్న అతని పడక గది గుమ్మం దగ్గర కుర్చీ లాక్కుని కూర్చుంటే రమణ దొడ్డమ్మ వాళ్ళ పిల్లలు ఆ కిందే కూర్చున్నారు. ఏమిటో అందరూ ఎవరి భార్య పిల్లల్ని వాళ్ళ దగ్గర పెట్టుకుని కూర్చొని మిగిలిన వాళ్ళని వేరుగా చూస్తున్నట్లు అనిపించింది స్వరాజ్యానికి అంత చిన్న వయసులోనే. సుందరమ్మ అత్తయ్య అప్పటిదాకా పనిచేసి వచ్చినట్లుంది. పక్కన నడవ వైపు కొంగు పరుచుకొని పడుకుంది. తల్లి సరస్వతి ఏడేళ్ల తమ్ముడు తిలక్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని కూర్చుంది. పెద్ద పెద్ద నాన్న గొంతు విప్పాడు. మిగిలిన కాస్త పొలం మనం ఐదుగురం అన్నదమ్ములం పంచుకుందాం. దాని మీద వచ్చే ఫలసాయం మన సంసారాలకే అరాకొరాగా సరిపోతుంది. మరింక సరస్వతి ఆడది, పొలమిస్తే మటుకు ఏం చేసుకోగలదు? అందుకని మనందరం ఒక్కొక్కళ్ళింట్లో ఇన్నాళ్లను ఉంచుకొని పోషిద్దాం. చిన్న పెద్దమ్మ అందుకుంది. ఎంతమంది నన్ను పోషిస్తాం? ఇప్పటికే ఇన్నేళ్ల నుంచి సుందరమ్మ ఇక్కడే ఉందాయే, ఆవిడ్ని కూడా పంచుకోవాలి కదా. పిల్లలిద్దరూ పెద్దలిద్దరూ తాదూర కంతలేదు, మెడకో డోలన్నట్లు మనకే దిక్కులేదు. మరింక వీళ్ళనెక్కడ చూడగలం? నడవాలో ఉన్న సుందరమ్మ తెల్లబోయింది. అప్పటికావిడికి ముప్పై రెండేళ్లుంటాయి. సరస్వతి కన్నా ఏడేళ్లు పెద్దది. తనని సరస్వతిని పిల్లల్ని అందరూ కలిసి పంచుకుంటారని వినగానే ఒక విధమైన ఆవేశం లాంటిది వచ్చింది. మమ్మల్ని పంచుకుంటారా అని గట్టిగా అడిగింది. తమ్ముడు అంతకన్నా గట్టిగా చెప్పాడు. మమ్మల్ని ఏం చేయమంటావే, మేమే సంసారాలతో వీధిని నిలబడ్డట్టయింది. ఇన్నాళ్ల నుంచి పుట్టింట్లో ఉంటున్న నువ్వు, పుట్టింటి వాళ్ళు పట్టించుకొని ఆవిడ పిల్లలు ఎవరి దగ్గర ఎన్నాళ్ళు ఉండాలో తెలుసుకోవద్దు. ఆడాళ్ళని పిల్లల్ని వీధిలోకి గెంటేస్తే ఊళ్ళో అందరూ మా మొహాలు తగలేస్తారు. పోయిన ఆయన కొంప ముంచిపోయాడు. సుందరమ్మకి పిచ్చి కోపం వచ్చింది. నన్ను ఇన్నాళ్లను పంచుకుంటారట్రా మీరు? నాకు పదమూడేళ్లున్నప్పుడు నాన్న నన్ను అత్తారింటి నుంచి తీసుకొచ్చేశాడు. వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బంతా పుచ్చుకున్నాడు. ఆ డబ్బేమైనా నీకిచ్చాడా? నే దాచుకున్నానా? అంతా ఈ ఇంటికే కదా పెట్టాడు. ఈ ఇంటికి కాదురా నేను చాకరీ చేస్తా? నేను వచ్చినప్పటి నుంచి ఈ ఇంట్లో ఆడాళ్ళందరూ పురుళ్ళు పుణ్యాలు నా చేతి మీద కాదురా జరిగింది. ఈరోజు నేను బొడ్డు కొయ్యని పిల్లాన్ని ఒక్కడిని చూపించిక్కడ నన్ను పంచుకుంటారట్రా మీరు? మరదలు అందుకుంది. గట్టిగా అరవకండి, నలుగురు వినగలరు. పెద్దాయన ఉన్నప్పుడు వేరు, ఆయన ఇష్టం వచ్చినట్లు చేసి అందరినీ ముంచిపోయాడు. ఇప్పుడు ఇల్లు విడిపోయింది, ఎవరు వాళ్లమే యజమానులం. మీ ఇల్లంటూ మీది మీరు వదిలొచ్చేశాక ఎవరెన్నాళ్ళు ఉండమంటే అన్నాళ్లే కదా మీరుండాలి. తెల్లబోయింది సుందరమ్మ. ఇటువంటి పరిస్థితి ఒకటి వస్తుందని ఆవిడ ఊహించలేదు. తండ్రి ఉన్నన్నాళ్ళు తెలియలేదు. ఇప్పుడు తను మరొకరి పంచన ఉండాల్సిన పరిస్థితి. అది కూడా ఇంకా తనకి ఒంట్లో ఈ మాత్రం ఓపికుంది గనక, వాళ్ళకింకా తన చాకరీ కావాలి గనుకను. మరి ఆడపిల్లలకి తండ్రిదేమీ రాదా? గొంతు పెగల్చుకొని అడిగింది. ఆడపిల్లలకేమొస్తుంది తల్లి బంగారం తప్పితే? అదేదో మీ మెళ్ళలోనే ఉందిగా ఒంటిపేట గొలుసోటి, అదే మీ ఆస్తి అంది మరదలు ఖచ్చితంగా. సుందరమ్మ సంగతి తేలిపోయింది. మరి సరస్వతి సంగతో అనుకున్నారు అందరూ.
చిన్న పెద్ద నాన్న అన్నాడు. పరమేశ్వరం ఇన్నాళ్లైనా రాలేదు, వస్తాడో రాడో తెలీదు. మరి సరస్వతి పిల్లల మాటేమిటి? బాబాయ్ అందుకున్నాడు. ఏముంది, కట్టుకున్న మొగుడికి తప్పినా మనకి తప్పుతుందా? ఆవిడ కూడా ఇన్నాళ్లని తలోకరిళ్లల్లో ఉంటుంది. ఆలోచన స్తంభించిపోయినట్లున్న సుందరమ్మ సరస్వతి వైపు చూసింది. పదేళ్ల స్వరాజ్యాన్ని ఏడేళ్ల తిలక్ని దగ్గరగా పొదువుకొని ఒక మూల తలంచుకొని కూర్చుంది సరస్వతి. వాళ్ళని చూడగానే సుందరమ్మకి పరమేశ్వరం గుర్తొచ్చాడు. అతను అన్న మాటలు గుర్తొచ్చాయి. దానికి నోట్లో నాలుక లేదే అక్క, కాస్త చూస్తుండవే. ఉలిక్కి పడింది. సుందరమ్మకి ఇంట్లో అందరి ఉద్దేశం ఏమిటో అర్థమైపోయింది. సరస్వతిని కూడా తనని వాడుకున్నట్లే ఇంట్లో చాకరీకి వాడుకుంటారు. ఎవరికి అవసరమైతే వాళ్ళు పిలిపించుకుంటారు, అవసరం తీరాక పొమ్మంటారు. ఆ పిల్లలిద్దరినీ వాళ్ళ పిల్లల కన్నా తక్కువగా చూస్తారు. వాళ్ళ పిల్లలు తొడిగి వదిలేసిన బట్టలు వీళ్ళకిస్తారు, వాళ్ళు పడేసిన తిండి వీళ్ళకి పెడతారు. సుందరమ్మ ఇంకా ఊరుకోలేకపోయింది. తన సంగతికేం, పోయే వయసే కానీ వచ్చే వయసు కాదు. కానీ ఆ పిల్లలు, వాళ్ళ భవిష్యత్ అంతా ముందే ఉంది. సరస్వతి ముద్దురాలు, మాట్లాడదు. తన నోరు బయటపడినా సరే ఈ అన్యాయాన్ని మటుకు సహించకూడదు. వాళ్ళు పరమేశం పిల్లలు. దేశాన్ని బానిసత్వం నుంచి తప్పించుదామని అన్నీ వదులుకొని వెళ్లిన పరమేశ్వరం పిల్లలే బానిసలుగా బ్రతకాలా? తట్టుకోలేకపోయింది. వీళ్ళందరితో సమానంగా తనకు హక్కు లేకపోవచ్చు, కానీ ఆ పిల్లలకి సర్వహక్కులు ఉన్నాయే. అన్నీ తెలిసి కూడా అన్యాయం చేస్తున్న అన్నదమ్ముల్ని చూస్తూ ఊరికే ఉండలేకపోయింది సుందరమ్మ. అలా కుదరదురా అన్నయ్య, పరమేశాన్ని కూడా ఆస్తిలో వాటా ఉంది కదా, అది ఎంతుంటే అంత సరస్వతికి ఇవ్వాల్సిందే. పొలం పనులు ఆడది, అదేం చేసుకుంటుంది, అదేదో మేం చూసి పెడతాంలే అన్నాడు చిన్న పెద్ద నాన్న, ఆకుకి అందకుండా పోకకి పొందకుండా. ఓహో, ఇలా వదిలేస్తే వాళ్ళు డబ్బు ఓ ఏడాది ఇవ్వచ్చు, మరో ఏడాది ఇవ్వకపోవచ్చు అనుకున్న సుందరమ్మ, పొలం కాదు, ఆ పొలం వారా డబ్బు ఎంతొస్తే అంత లెక్క కట్టి ఇచ్చేయండి, ఇంట్లో కూడా తన వాటా తనకిచ్చేయండి ఖచ్చితంగా చెప్పింది. బాబాయ్ గయ్యమన్నాడు. ఏమిటే ఇంట్లో వాటా అంటావ్, ఇదేమైనా భవంతా? ఈ మండువా ఇంట్లో అందరికీ తలో గది వస్తుందంతే. ఆ ఒక్క గదే ఇవ్వండి పట్టుదలగా అంది సుందరమ్మ అత్తయ్య. తెల్లబోయారు అన్నదమ్ములు. నన్ను కూడా ఎవరూ పంచుకోనక్కర్లేదు, నేను సరస్వతి పిల్లల్ని పెట్టుకుంటాం, న్యాయంగా సరస్వతికి ఇవ్వాల్సిన వాటా ఇవ్వండి. ఇంట్లో అన్నదమ్ములందరితో సుందరమ్మ ఒక విధంగా యుద్ధం చేసిందనే చెప్పుకోవచ్చు. గడికట్టని పరమేశం పిల్లల తరపున వకాల్తా పుచ్చుకున్నట్లు పూనుకొని ఊళ్ళో పెద్ద మనుషులతో కూడా చెప్పించి ఎలాగైతేనే బ్రహ్మ ప్రయత్నం మీద అరుగుమీది ముందర గది కాస్త డబ్బు సరస్వతికి ఇప్పించగలిగింది ఆవిడ. పిల్లల్ని సరస్వతి పావురాయిలా రెక్కల్లో పొదుక్కుంటే సుందరమ్మ ఆ పావురాయికి కర్రపుల్లలతో ఒక గూడు నమర్చింది.
పదేళ్ల స్వరాజ్యం ఆ మండువాలో జరుగుతున్నదంతా ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది. తాతగారున్నన్నాళ్లు ఒక్కళ్ళ గొంతు కూడా పైకి లేచేది కాదు. ఆయన అన్న మాట శాసనంలా నడిచేది. అలాంటి ఇంట్లో అందరూ గట్టిగా అరవడం కొత్తగా కనిపించింది. అన్నింటికన్నా స్వరాజ్యానికి గొప్పగా కనిపించింది ఏమిటంటే సుందరమ్మత్తయ్య మాటలు. ఆవిడంత ఖచ్చితంగా గట్టిగా మాట్లాడడం స్వరాజ్యం అంతకు ముందెప్పుడూ చూడలేదు. కానీ ఆ పదేళ్ల వయసులో కూడా ఒక్కటి మాత్రం స్వరాజ్యానికి బాగా అర్థమైంది. నోరులేని తమ తల్లికి తమ తరపున మాట్లాడే మనిషి, తమ మనిషి అంటూ ఉంటే అది సుందరమ్మత్తయ్యే అని. అప్పుడే ఒక విషయం స్వరాజ్యం మనసులో బాగా నాటుకుపోయింది. అదేంటంటే, అన్యాయం అన్నది ఎక్కడ జరుగుతున్నా సరే, దానిని ఆడవాళ్లైనా సరే చిన్నవాళ్లైనా సరే ధైర్యంగా ఎదిరించొచ్చు అని. అప్పటినుంచి సుందరం, సరస్వతి, స్వరాజ్యం, తిలక్ ఆ అరుగు మీద గదిలోనే ఉండడం మొదలెట్టారు. ఒక మూల వంట, మరో మూల పడక ఏర్పాటయ్యాయి. ఠంగును కొడుతున్న గడియారం గంటలకి పాత జ్ఞాపకాల్లోంచి ఈ లోకంలోకి వచ్చింది స్వరాజ్యం. టైం చూస్తే పదకొండు. ఈ ప్రమీల ఇంకా రాలేదేమిటో. ఈ సంవత్సరంలో ప్రమీల డిగ్రీ చదువైపోతుంది. ఆ పైన రమణమూర్తి వెనకాల పడి తొందరలో మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలి. తను తొందర పెట్టకపోతే రమణమూర్తి పట్టించుకోడు. ఎనిమిదేళ్లప్పటి నుంచి ప్రమీలను స్వంత కూతురు కన్నా ఎక్కువగా ప్రేమించి పెంచింది. ఒక మంచి ఇంట్లో పడేస్తే తన పెంపకానికి ఫలితం దక్కుతుంది. ఇక మరిది పతంజలి సంగతా, ఎంఎస్సి పూర్తయి ఆరు నెలలైంది. అప్పటి నుంచి ఇంటర్వ్యూలకు వెళ్ళొస్తూనే ఉన్నాడు. ఇవాళో రేపో ఎక్కడో అక్కడ ఉద్యోగం దొరక్కపోదు. తాము ట్రాన్స్ఫర్ల మీద తిరుగుతూ ఇదిగో ఈ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయి ఐదేళ్లయింది. ఇక్కడికి వచ్చాక రమణమూర్తికి స్వంతిల్లు కట్టుకోవాల్సి వచ్చింది. రెండేళ్ల క్రితమే బర్కత్పురాలో చిన్న స్థలం ఒకటి కొని లోన్ తీసుకుని చక్కని ఇల్లు ఒకటి కట్టుకున్నారు. పతంజలి ప్రమీలల బాధ్యతలు తీరిపోతే తనకు కాస్త నిశ్చింత. అవి అయ్యేదాకా తనకి టెన్షన్ తప్పదు. ఒకటికి పదిసార్లు ముందు విషయాలు వెనక విషయాలు ఆలోచిస్తూ కిటికీకి సోఫాకి మధ్య కాళ్ళు నొప్పులు పుట్టేలా పచారులు చేస్తుంది స్వరాజ్యం. బయట మోటార్ సైకిల్ ఆగిన శబ్దానికి గబగబా కిటికీ దగ్గరికెళ్ళి గేటు వైపు చూసింది. గేటు బయట ప్రమీల మోటార్ సైకిల్ పక్కన నిలబడి దాని మీద కూర్చున్న అబ్బాయితో ఏదో చెప్తుంది. కంగారు పడింది స్వరాజ్యం. ఏమిటి పిల్ల చేస్తున్న పని? పరాయి మొగాడితో అర్ధరాత్రి దాకా మోటార్ సైకిల్ ఎక్కి తిరిగొచ్చింది చాలక ఇంటి ముందు దిగి అతనితో కబుర్లు చెప్పుకోవడానికి ఎంత ధైర్యం! వెంటనే తమ పడక గది వైపు చూసింది. భర్త రమణమూర్తి మంచి నిద్రలో ఉన్నట్లున్నాడు. అంతా నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉంది. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. నెమ్మదిగా శబ్దం కాకుండా వీధి తలుపు తీసింది. ప్రమీల కూనిరాగం తీసుకుంటూ లోపలికొచ్చి వదిన్ని చూసి పాట ఆపేసింది. ప్రమీల మొహం చూసింది. సాయంత్రం అంతా ఎంతో సంతోషంగా గడిపినట్లు మొహమంతా వెలిగిపోతుంది. ఏమనాలో తోచలేదు స్వరాజ్యానికి. అన్నం పెట్టనా అని అడిగింది. ఫ్రెండ్ బర్త్డే అయిందొదినా, బయట తినేశాను అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. మర్నాడు పొద్దున్నే అష్టావధానం చేస్తుంది స్వరాజ్యం.
అత్తగారు పంకజం సరిగ్గా ఆ సమయంలోనే పూజ కూర్చుంటుంది. కాస్త ముందుగానూ చేసుకోదు, మరో పది నిమిషాల తర్వాత చేసుకోదు. ఉన్న ఏడు వారాల్లోనూ ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుడికి నైవేద్యం పెడుతుంది ఆవిడ. ఆదివారం ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తికి బియ్యం పరమాన్నం, సోమవారం శివుడికి కొబ్బరికాయ, మంగళవారం ఆంజనేయ స్వామికి అప్పాలు, బుధవారం అయ్యప్ప స్వామికి కట్టు పొంగలి, సరే గురువారం సాయిబాబాకి పాలకోవా, శుక్రవారం అమ్మవారికి గారెలు చిత్రాన్నం, మరి శనివారం వెంకటేశ్వర స్వామికి భోగం. ఇలా ప్రతిరోజు పొద్దున్నే రోజుకొక నైవేద్యం చేయవలసిందే. స్వరాజ్యానికి దైవభీతి పాపభీతి కూడా ఎక్కువే. దేవుడు నైవేద్యానికి మట్టుకు ఏ రోజు లోటు చేయదు. రమణమూర్తికి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అలవాటు. అతను ఈ నైవేద్యాలు తినడు, వేరేగా ఏదైనా టిఫిన్ చేయాలి. మరింక పతంజలి, ప్రమీల వాళ్ళిద్దరూ పొద్దున్నే ఏం పెట్టినా తింటారు. కానీ టిఫిన్ బాక్సుల్లోకి మటుకు చపాతీయే కావాలంటారు. మళ్ళీ దానిలోకి వేరే కూర. ఇలా ఇంట్లో తిండి తిప్పలకి ఎవరి టైం టేబుల్ వాళ్లదే. వాళ్ళ నలుగురికి ఎవరికి ఏ టైంకి ఏది కావాలో ఆలోచించి తయారు చేసి పెట్టే ఆధునిక అన్నపూర్ణ స్వరాజ్యం మాత్రం ఏ పూట చేసుకున్నది ఆ పూట తినదు. మధ్యాహ్నం పన్నెండు దాటాక ముందు రోజు మిగిలిందేముందో అది తినేసి కాస్త మజ్జిగన్నం తినేస్తుంది. ఇవాళ చేసినవి మళ్ళీ ఎవరైనా వచ్చి అడుగుతారేమోనని అట్టి పెడుతుంది. కాస్త రెస్ట్ తర్వాత మళ్ళీ పని చేసుకోవాలి కదా, కడుపు నిండా తింటే పని చెయ్యలేనేమోనన్న భయంతో కొంచెమే తింటుంది. రాత్రి మళ్ళీ అందరూ తిన్నాక మర్నాటికి బాగుండే ఫ్రిడ్జ్లో దాచి పాడవుతాయనుకున్నవి తను తింటుంది. వీళ్ళకి కావలసినట్లు ఇన్ని రకాలు చేసి పెడుతున్నా కూడా ఇంట్లో ఉన్న నలుగురు మనుషుల్లో ఒక్కరైనా నువ్వు తిన్నావా అని స్వరాజ్యాన్ని ఎప్పుడూ అడిగిన పాపాన పోలేదు. బహుశా అలా అడగాలనే ఆలోచన వాళ్లకు వచ్చుండకపోవచ్చు. వాళ్ల మాట సరే, అసలు అలాంటి ఆలోచన స్వరాజ్యానికి రాలేదు. ఎందుకంటే ఆమె పెరిగిన వాతావరణం అలాంటిది. భర్త దేవుడు, అత్త ఆడపడుచులకు ఎదురు చెప్పకూడదు, మరిదిని స్వంత తమ్ముడు కన్నా ఎక్కువగా చూసుకోవాలి, ఇంట్లో మాట బయటికి రాకుండా ఆడది ఎంత ఓర్పుగా ఉంటే అంతటి ఉత్తమ ఇల్లాలనిపించుకుంటుందనే లాంటి మాటలన్నీ బాగా వంట పట్టించుకుంది. అందులోనూ స్వరాజ్యం మేనత్త మొగుడిని వదిలేసి పుట్టింట్లో ఉండడం వల్ల నలుగురిలో తేలిక పడిపోవడం, తండ్రి స్వతంత్రం కోసం ఇల్లు వదిలిపోవడంతో ఒంటరిదైన తల్లి పడిన కష్టాలు ఇవన్నీ కలిసి ఆమెలో కాపురం అనేదాన్ని ఎన్ని కష్టాలు పడ్డా నిలబెట్టుకోవాలి అనే భావాన్ని పెంచి పోషించాయి. అందుకే తనొక సబార్డినేట్ అనుకుంటుంది. భర్త అధికారి, కింది ఉద్యోగి తప్పు చేస్తే అధికారి మందలించడు. భర్త తన మీద కోపంతో అరిచినప్పుడు కూడా అలా అనుకునే తలదించుకొని నోరు మూసుకుంటుంది. కానీ లోపల మనసు మటుకు రమణమూర్తి అనే మాటలకు తూట్లు తూట్లుగా ముక్కలైపోతూనే ఉంటుంది. ఉగ్గబట్టుకొని ఉగ్గబట్టుకొని ఎవరూ లేని సమయం చూసుకుని ఒంటరిగా కుళ్ళిపోతుంది.
అలాగే ఆ రోజు పొద్దున్న కూడా శేష్మంలో పడ్డ ఈగలాగా వంటింట్లో కాళ్ళు చేతులు కొట్టుకుంటుంది స్వరాజ్యం. అత్తగారి పూజ పూర్తయింది. నైవేద్యం పట్టుకెళ్లి దేవుడి ముందు పెట్టి లెంపలేసుకుంది. మళ్లీ స్టవ్ ముందుకొచ్చి కూర కలపసాగింది. వదినా, ప్రమీల నెమ్మదిగా వెనక నుంచి పిలిచింది. ఇదేమిటి, ఏదైనా అడిగితే ఆర్డర్ ఇచ్చినట్లు అడుగుతుందే, ఇలా నెమ్మదిగా పిలుస్తుందేమిటి? ఒంట్లో కానీ బాగాలేదా? వెంటనే వెనక్కి తిరిగి ప్రమీల నుదుటి మీద చేయి వేసి చూసింది. అబ్బే ఏం లేదు వదినా, బానే ఉంది. మరేంటి, ఏం కావాలి? ప్రమీల తటపటాయిస్తుంది. ఏంటి మరోసారి అడిగింది. రెండు వందలు కావాలి వదినా అంది ప్రమీల. రెండు వందలా? రాజ్యం, టిఫిన్ అయిందా? రమణమూర్తి కేక వినపడింది. కంగారు పడింది స్వరాజ్యం. గబగబా టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద సర్దింది. రమణమూర్తి అలవాటుగా ఒక మూల వైపున్న కుర్చీలోనే కూర్చుంటాడు. అటు ఇటు ఉన్న కుర్చీలు అతను వచ్చేటప్పటికి కాస్త దూరంగా జరిపి ఉంచాలి. అతని చేతులు విసురుకుంటూ వస్తాడు. కుర్చీలు దగ్గరగా ఉంటే అతని చేతులకి దెబ్బలు తగులుతాయి. అందుకే అటు ఇటు ఉన్న కుర్చీలు దూరంగా జరిపింది రాజ్యం. ఇదండి జిఎస్ లక్ష్మి గారు రాసిన ఒక ఇల్లాలి కథ మొదటి భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.